LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
సపరేట్గా మీ నుంచి వచ్చినవన్నీ కూడా, గవర్నమెంట్ నుంచి వచ్చినవి కూడా సపరేట్
ఇది మీకు తెలుసు కదండి, మీరంతా కూడా ఇక్కడ మన దగ్గర మన దగ్గర ఏ మిల్లర్స్ కొంచెం డైవర్షన్ చేస్తున్నారు?
ఉన్నాయి. అదే
ఎవ్వరు ఉండరు, అందరూ మంచి వాళ్ళే అయితే మరి ఎందుకు మన దగ్గర నుంచి ఎందుకు అందరూ మరి మన మన వాళ్ళు నైంటీ పర్సెంట్ పీపుల్ అమ్మేస్తున్నారు కదా వెనక్కి.
అలాగే నమ్మట్లేదు మేడం,
ఎక్కడికి వెళ్తున్నారు అంతా? కొన్ని డెబ్బై పర్సెంట్ అయినా అమ్ముతున్నారా లేదా వెనక్కి?
లేదండి నమ్మట్లేదు మేడం.
అందరూ కోళ్ళకి వేసేస్తున్నారా? కోళ్ళకేని చేపలు పర్లేదు, నాకు ఒక్కళ్ళు కూడా లేరా?
కాదండి, అదేంటో రిజెక్షన్ బియ్యాలు తప్పండి. వేరే ఇంకోటండి, మళ్ళా దానిలో వచ్చి ఏం ఎవరు ఉండరు మేడం.
ఒక్కళ్ళు కూడా.
ఉండరు. అది ఇంకా పాపం ఈ సిక్స్టీ వన్ సిక్స్టీ సెవెన్కి ఈల్డింగ్ డిఫరెన్స్ గురించి మమ్మల్ని అడుగుతారండి, మేము అక్కడ కొనుక్కోవాలని బాబు, కొనుక్కోవాలి కొనుక్కోవాలి.
చాలా కష్టాలు పడి బిజినెస్ చేస్తున్నారు.
నిజమే.
అంటే ఫార్టీ ఫైవ్
అంటే ఏ ఏ బార్ సి అని ఉంది కదా మేడం, ఏ బార్ సి అంటే ఏ రిజిస్టర్లో
ఎంఎల్ఎస్ పాయింట్ సెక్షన్స్ వారీగా చక్కగా పెడతారు, అది మనం కౌంట్ చేసుకోవడానికి వీలవుతుంది.
అంటే ఏ ఏ సెక్షన్ సెక్షన్ ఇది ఉంది మేడం. ఏ బార్ సి అని ఉంది కదండి, అంటే ఏ రిజిస్టర్లో కామన్ వెరైటీ అలా ఎన్ని ఉన్నాయి బ్యాగ్స్ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయండి. ఇది ఏ బార్ కట్ అవుద్ది, ఏదో రోడ్డు మీద పక్కన ఇంకే అలాగా వేసేసి మళ్ళీ అది కూడా లేకుండా కూడా పంపిస్తారు.
ఆరబెడతారు.
మాకు అది కూడా ఇదంతా పొల్లుగా అంటారు మేడం, ఇదంతా పొల్లు అంటే ఇందులో ఫార్మ్ అవుదండి గింజ, ఓక కాదు కానీ ఓక కాదు కానండి ఇందులో ఫార్మ్ అవుదండి.
తెలిసింది, రాదు.
అదంతా కూడా మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోవాలి.
పొట్టు ఉంటుంది.
ఒక నాటకం నుంచి విపరీతంగా వచ్చారు. అదే కాక అంతకుముందు కొబ్బరికాయలు ఉండేది మేడం, ఇప్పుడు అక్కడ కూడా ప్యాడీ పెరిగిపోయింది, అక్కడ కూడా ప్యాడీ పెరిగిపోయింది, అక్కడ కూడా ఇండస్ట్రీ బాగా వచ్చింది.
అదే అక్కడ పెరుగుంటుంది.
అదండి. ఇది ఇది బాయిలర్. అవును మేడం, అసలు రైతులు ఎవరు వాళ్ళు ట్రై చేయట్లేదు మేడం, డైరెక్ట్గా పంపేస్తున్నారు మేడం. ఇప్పుడు ఇవాళ అందుకనే ఇంత బాధ ఉంది. ఇది కూడా పంపేస్తాను మేడం. తప్ప తెచ్చుకోవాలి కదా మేడం,
పొలాన్ని కూడా ఉందా?
నా పొలం నుంచి తెచ్చు.
మరి అక్కడ మెయిన్ కూడా ఇక్కడికి రారా? నేనే వెళ్తానండి, టైం ఉండదు, వన్ అవర్ వెళ్తాను.
అంటే రెండు వందల ముప్పై మూడు టన్నులు మేడం దాంట్లో.
అవుట్ ఆఫ్ మన దగ్గర రెండు వేలు, వాళ్ళది ఒక మూడు వందల టన్నులు వచ్చింది.
మూడు ఆహా, రెండు వందల ముప్పై మూడు. రెండు వందల ముప్పై మూడు టన్నులా?
రెండు వందలు
యాభై మూడు పాయింట్ ఎనిమిది వస్తుంది మేడం. ఆ, ఇరవై నాలుగు అయిపోయినాయి మేడం.
ముప్పైకి నూట ఇరవై తొమ్మిది.
అదే దానికి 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 యాడ్ చేయండి బ్యాలెన్స్.
ఏసీ నాలుగు వందల ముప్పై మూడు. ఏసీ నాలుగు వందల ముప్పై
ఈ ఈ ఇరవై నాలుగు ఇది అవన్నీ.